మీకు MachuPicchu నగరం తెలుసా? అదెక్కడుందో తెలుసా? కానీ నేను చెప్పబోయే ఈ నగరం గురించి వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురవుతారు. ఆ నగరం ప్రత్యేకత ఏమిటి? ఆ నగరాన్ని ఎవరు కనుగొన్నారు? ఎప్పుడు కనుగొన్నారు? ఇలా ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకనే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరెందుకు ఆలస్యం? Let's start today our episode. పెరూలో ఉన్న MachuPicchu ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధ పురాతన ప్రదేశాలలో ఒకటి. ఈ మర్మమైన నగరాన్ని పదిహేనవ శతాబ్దంలో ఇంకా ప్రజలు నిర్మించారు. ఇది ఆండీస్ పర్వతాలలో దాదాపు రెండు వేల నాలుగు వందల ముప్పై మీటర్లు లేదా ఎనిమిది వేల అడుగుల ఎత్తులో ఉంది. MachuPicchu అనే పేరుకు స్పానిష్లో పాత పర్వతం లేదా పర్వత శిఖరం అని అర్థం. ఈ ప్రదేశం ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై రెండు హెక్టార్లు లేదా నూట ఇరవై ఆరు చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ఉంది. రెండు ప్రధాన భాగాలను కలిగి ఉంది: మొంటానా లేదా పర్వతం మరియు ఇంటి పంక్ లేదా సన్ గేట్. ఇంటి పంక్ కోటను MachuPicchu ఎగువ పట్టణంతో కలుపుతుంది. చాలా సంవత్సరాలుగా MachuPicchu బాహ్య ప్రపంచం తెలియదు. దాని ఉనికి చాలామందికి తెలియదు. పంతొమ్మిది వందల పదకొండు వరకు అమెరికన్ అన్వేషకుడు హిరామ్ బింఘామ్ ఈ ప్రాంతంలో ఒక యాత్రలో ఉన్నప్పుడు ఇది కనబడింది. అతను ఈ ప్రదేశాన్ని ప్రపంచం దృష్టికి తీసుకువచ్చాడు. అప్పటి నుండి ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా, ప్రపంచంలోని నూతన ఏడు అద్భుతాలలో ఒకటిగా మారింది. ఇంకా సామ్రాజ్యం కొలంబియన్ పూర్వ అమెరికాలో అతిపెద్ద, అత్యంత అధునాతన నాగరికతలలో ఒకటి. వారు రోడ్లు, వంతెనలు మరియు భవనాల అధునాతన వ్యవస్థను కలిగి ఉన్నారు. వారి సామ్రాజ్యం ముప్పై ఐదు వేల చదరపు కిలోమీటర్లు లేదా పద్నాలుగు వేల చదరపు మైళ్లలో విస్తరించి ఉంది. అయితే పదిహేనవ శతాబ్దంలో స్పానిష్ విజేతలు వచ్చినప్పుడు వారు ఇంకా సంస్కృతి, చరిత్రను చాలా వరకు నాశనం చేశారు. ఇంకా సాధించిన అనేక విజయాలు కోల్పోయారు. శతాబ్దాల తర్వాత మాత్రమే పురావస్తు శాస్త్రవేత్తలు వాటిని తిరిగి వెలికితీయటం ప్రారంభించారు. MachuPicchu అనేది నిర్మాణ శైలి, ఇంజనీరింగ్కు ఒక ప్రధాన ఉదాహరణ. ఈ నగరం మోటార్ ఉపయోగించకుండా కత్తిరించి అమర్చిన భారీ రాళ్లను ఉపయోగించి నిర్మించబడింది. రాళ్లు చాలా బరువుగా ఉంటాయి. కొన్ని టన్నుల బరువు కలిగి ఉంటాయి. వాటిని కత్తిరించిన ఖచ్చితత్వం ఆశ్చర్యకరంగా ఉంటుంది. నిర్మాతలు కార్బెల్లింగ్ అనే టెక్నాలజీని ఉపయోగించారు. ఇందులో రాళ్లు అతివ్యాపం చెందటం వల్ల చదనైన పైకప్పు ఏర్పడుతుంది. ఈ టెక్నాలజీ స్తంభాలు లేదా మద్దతు లేకుండా గదులు, మార్గాలను సృష్టించటానికి వీలు కల్పించింది. ఈ నగరంలో ఇంకాల రెండు మతపరమైన, సాంస్కృతిక విశ్వాసాలను ప్రదర్శించే దేవాలయాలు, రాజభవనాలు మరియు ఇతర నిర్మాణాలు కూడా ఉన్నాయి. అయనాంతం విషువత్తులతో సమలీనం చేయబడిన గదులు మరియు మార్గాలను కలిగి ఉన్న సూర్యుని దేవాలయం అత్యంత ఆకర్షణీయమైన వాటిలో ఒకటి.
సామ్రాజ్యం సహజ ప్రపంచం ద్వారా బాగా ప్రభావితమైంది. వారు సూర్యదేవుడు ఇంటి అని అత్యున్నత దేవుడని విశ్వసించారు. నగరం లేఅవుట్ మరియు డిజైన్ ఈ నమ్మకాన్ని ప్రతిబింబిస్తాయి. అనేక నిర్మాణాలు, మార్గాలు క్రింద ఉన్న పర్వతాలు, లోయల వైపు కేంద్రీకృతమై ఉన్నాయి. సామ్రాజ్యం కూడా లోతైన స్పిరిచువల్ది. ప్రజలు భూమి పవిత్రమైనదని విశ్వసించారు. వారు ప్రకృతికి అనుగుణంగా వారి నగరాలను నిర్మించారు మరియు వాతావరణంలో సులభంగా లభించే రాయి మరియు కలప వంటి పదార్థాలను ఉపయోగించారు. సామ్రాజ్యం కూడా అత్యంత వ్యవస్థీకరించబడినది మరియు సమర్థవంతమైనది. ప్రజలు క్విప్పు అనే ముడివేసిన తాళ్ల వ్యవస్థను ఉపయోగించి వారి చరిత్ర విజయాల వివరణాత్మక విషయాలను ఉంచారు. దురదృష్టవశాత్తు ఈ చరిత్రలో చాలా భాగం స్పానిష్ ఆక్రమణ సమయంలో పోయింది. నేటికీ మనం MachuPicchu రహస్యాలను వెలికితీస్తున్నాం. పురావస్తు శాస్త్రవేత్తలు ఇంకా ప్రజల దైనందిన జీవితాన్ని, ఆచారాలను, అంతర్దృష్టిని అందించే సిరామిక్స్లు, వస్త్రాలు, లోహపు పనిలాంటి ఆర్టిఫాక్ట్స్లను కనుగొన్నారు. దాని చారిత్రక ప్రాముఖ్యతతో పాటు MachuPicchu కూడా అనేక మొక్కలు మరియు జంతుజాతులకు నిలయంగా ఉంది. ఈ ప్రదేశం మేఘాల అడవిలో ఉంది. ఈ ప్రదేశంలో వివిధ రకాల ఆర్కిడ్లు, బ్రొమేలిడ్లు మరియు ఇతర ఉష్ణప్రబంధ ప్రాంతాల మొక్కలు ఉంటాయి. ఈ అడవిలో కోతులు, లామాలు, ఆల్పకాలు వంటి వివిధ రకాల జంతువులు ఉంటాయి. అయితే ఈ జాతులలో చాలా వరకు అంతరించిపోతున్నాయని, వాటిని రక్షించటం మన బాధ్యత అని గమనించటం ముఖ్యం. ఈరోజు MachuPicchu ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాలలో ఒకటి. ప్రతి సంవత్సరం వేలాది మంది సందర్శకులు ఈ అద్భుతమైన ప్రదేశాన్ని చూడటానికి పెరూకు వస్తారు. అయితే MachuPicchu లాంటి ప్రదేశంపై పర్యాటకం చూపే ప్రభావం గురించి తెలుసుకోవటం ముఖ్యం. హిరామ్ బింఘం ఈ ప్రదేశాన్ని మొదటిసారి కనుగొన్నప్పుడు అతను తన యేల్ యూనివర్సిటీ విద్యార్థులను కొంతమందిని తనతో తీసుకువచ్చాడు. వారు పూలు కోసి, రాటి గోడల ముక్కలను విరిచి వారితో తీసుకువెళ్లారు. అప్పటి నుండి పెరూవియన్ ప్రభుత్వం ఈ ప్రదేశాన్ని రక్షించటానికి, భవిష్యత్తరాలకు దాన్ని పరిరక్షించటానికి కృషి చేసింది. దోపిడీ మరియు ప్రదేశానికి నష్టం జరగకుండా నిరోధించటానికి ఇప్పుడు కఠినమైన నియమాలు అమలులో ఉన్నాయి. సందర్శకులు నగరంలో ఒక చిన్న భాగాన్ని మాత్రమే అన్వేషించటానికి అనుమతించబడుతుంది. అలాగే నిర్మాణాలపైకి ఎక్కటానికి లేదా ఏదైనా ఆర్టిఫాక్ట్స్లను తొలగించటానికి అనుమతి లేదు. MachuPicchuకు చేరుకోవటానికి వివిధ మార్గాలు ఉన్నాయి. అత్యంత ప్రాజనాదరం పొందినది ఇంకా ట్రైల్లో హైకింగ్ చేయటం. ఇది నాలుగు రోజుల ట్రెక్. ఇది మిమ్మల్ని మేఘాల అడవి ద్వారా నదీలోయ వద్ద తీసుకువెళ్తుంది. ఈ ట్రెక్ సవాలుతో కూడినది, కానీ దృశ్యాలు ఉత్కంఠకరంగా ఉంటాయి. మీరు సన్గేట్ చేరుకున్నప్పుడు మీరు అనుభవించే సాఫల్యత భావనం నిజంగా వర్ణనాతీతం. MachuPicchu బేస్లో ఉన్న టౌన్ ఆగువాస్ కలియంటీస్కు రైల్లో ప్రయాణించి తర్వాత ఆ ప్రదేశానికి బస్సులో వెళ్లటం మరొక ఆప్షన్. ఇది మరింత సౌకర్యవంతమైన ఆప్షన్, కానీ మీరు ఇంకా ట్రైల్లో హైకింగ్ చేసే సాహసాన్ని కోల్పోతారు. మీరు అక్కడికి ఎలా చేరుకున్నా మీరు నిరాశపడరు.
ఇంకాలు తమ నగరాలను బిల్డ్ చేయటానికి ఒక యూనిక్ వే కలిగి ఉండేవారు. అజ్టేకులు లేదా అడోబ్ లాంటి మట్టి ఇటుకలను ఉపయోగించకుండా వారు పెద్ద రాళ్లను ఉపయోగించి తమ ఇళ్లను మరియు పబ్లిక్ బిల్డింగ్స్లను నిర్మించేవారు. ఈ రాళ్లను చాలా ఖచ్చితంగా కత్తిరించారు. అవి ఏ రకమైన మోటార్ అవసరం లేకుండా కలిసిపోయేవి. నేటికీ కూడా మోడర్న్ ఇంజనీర్లు అది ఎలా చేశారో గుర్తించలేకపోతున్నారు. ఇంకాలు సమతల నేలపై బిల్డు చేయటానికి ఇష్టపడేవారు. వారికి తగినంత సమతల నేల దొరకని పక్షంలో వారు కొండలపై బిల్డు చేసేవారు. వాలును భర్తీ చేయటానికి వారు నిర్మాణం దిగువన పెద్దరాళ్లను, పైన చిన్నరాళ్లను పెట్టేవారు. వారు పొడవైన గోడను బిల్డ్ చేయాల్సి వస్తే వారు దాని దిగువన మందంగా, పైన సన్నగా చేసేవారు. దానివల్ల అది పడిపోకుండా ఉంటుంది. ఇంకాలకు సహాయం చేయటానికి వారి దగ్గర ఏ మెటల్ ఉపకరణాలు లేవు. కాని వారు అద్భుతమైన రోడ్లను కూడా నిర్మించారు. వారు రోడ్లను చాలా బాగా నిర్మించారు. వాటిలో కొన్ని రోడ్లు ఈ రోజుకి ఉపయోగంలో ఉన్నాయి. ఇంకాల క్యాపిటల్ చాలా పెద్దదైనప్పటికీ వారి ఇతర నగరాలు సాపేక్షంగా చిన్నవి. ఉదాహరణకు MachuPicchu నగరం లాస్ ఏంజల్స్లో ఒక పెద్ద పొరుగు ప్రాంతం పరిమాణంలో దాదాపు ఇరవై ఐదు వేల మంది మాత్రమే ఉండేవారు. ఇది చిన్న నగరమైనప్పటికీ MachuPicchu చాలా ముఖ్యమైంది. ఎందుకంటే ఇది ఇంకా చక్రవర్తి భార్య చలి నుండి దూరంగా వెళ్లటానికి వెళ్లే ప్రదేశం. కుజ్కో అంత ఎత్తులో చాలా తక్కువగా ఉంటుంది మరియు ఇంకా చక్రవర్తి భార్య గడ్డకట్టించే ఉష్ణోగ్రతల నుండి తప్పించుకోవటానికి అక్కడికి వెళ్లేవారు. ఇంకాల గురించి మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే వారు పెంపుడు లామాలు మరియు ఆల్పాకాలను తమ ప్రధాన మాంసం వనరుగా ఉంచుకునేవారు. వారు చేపలను మరియు అప్పుడప్పుడు ఎలుకలను తినేవారు. ఇంకాలు పెంపుడు జంతువులను శ్రమ ప్రయోజనాల కోసం ఉపయోగించేవారు. కాబట్టి వారి రోడ్లను బిల్డు చేయటానికి వారికి బళ్ళు లేవు మరియు వస్తువులను తీసుకువెళ్లటానికి వారికి జంతువులు లేవు. దీనివల్ల వారి రోడ్డు సిస్టమ్ ఇతర మెసో అమెరికన్ సంస్కృతుల వలె విస్తృతంగా లేదు మరియు వారు తమ సప్లైస్ అన్నింటినీ తమ వీపు మీద మోయాల్సి వచ్చింది. మీరు బహుశా గమనించే ఉంటారు, ఇంకా శిథిలాలన్నీ రాతితో నిర్మించబడ్డాయి. ఇది ఒక నిర్దిష్ట కారణం వల్ల జరిగింది. మెటల్తో పనిచేయటానికి వారి దగ్గర ఏ స్టీల్ ఉపకరణాలు లేవు మరియు చెట్లను నరికి సులభంగా కుళ్ళిపోయే చెక్క నిర్మాణాలను తయారు చేయటానికి వారు శక్తిని వృధా చేసుకునేవారు కాదు. రాయి సమృద్ధిగా ఉంది కాబట్టి వారు తమ భవనాలు మరియు రోడ్లన్నింటినీ దానితో నిర్మించాలని నిర్ణయించుకున్నారు. సో మీకిది తెలుసా? MachuPicchu యొక్క సమగ్ర అవగాహన, దాని స్థానం మరియు చరిత్ర నుండి దాని వాస్తుశిల్పం మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత వరకు ఈ మనోహరమైన ప్రదేశం యొక్క అన్ని ముఖ్యమైన అంశాలను మనం కవర్ చేశాం. ఈ ప్రాచీన నగరం యొక్క అద్భుతం మరియు అందాన్ని అనుభవించాల్సిన సమయం వచ్చింది. మీకేమైనా ప్రశ్నలు ఉంటే కామెంట్లో తెలియచేయండి. నేను మీకు అందిస్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.